గ్లోబల్ ఎకనామిక్ పవర్ హౌస్‌గా ఏపీ, సమగ్రాభివృద్ధి ద్వారా ప్రజలకు ఉజ్వల భవిష్యత్తు, బిజినెస్ కౌన్సిల్ భేటీలో మంత్రి లోకేష్ వివరణ. ఆంధ్రప్రదేశ్ను రెండు వేల నలభై ఏడు నాటికి గ్లోబల్ ఎకనామిక్ పవర్ హౌస్గా మార్చి సాంకేతిక ఆవిష్కరణలు, సుస్థిరమైన సమగ్రాభివృద్ధి ద్వారా ప్రజలకు ఉజ్వల భవిష్యత్తు అందించడమే తమ సంకల్పమని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. సో రెండు వేల నలభై ఏడు నాటికి గ్లోబల్ ఎకనామిక్ పవర్ హౌస్గా ఆంధ్రప్రదేశ్ మారబోతుంది, మారుస్తున్నామని చెప్పి అంటా ఉన్నారు. దాని ద్వారా ఆవిష్కరణలు, సుస్థిరమైన సమగ్రాభివృద్ధి ప్రజలకు అందించాలని చెప్పి అంటా ఉన్నారనమాట. ఆస్ట్రేలియా పర్యటనలో చివరి రోజు మంత్రి నారా లోకేష్ బిజీ బిజీగా గడిపారు. ఆస్ట్రేలియా ఇండియా బిజినెస్ కౌన్సిల్ ప్రతినిధులతో మెల్బోర్న్లో నిర్వహించిన సిఐఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ రోడ్ షోలో ఆయన పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్కు గూగుల్ డేటా సెంటర్ రావడం దీని వెనుక పదమూడు నెలల నిరంతర శ్రమ దాగి ఉందని తెలిపారు. భారతదేశంలో పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ను పరిగణించాలని కోరారు. సో ఏదైతే గూగుల్ ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లోని అమరావతి వైజాగ్ వస్తుందో దాంట్లో పదమూడు నెలల నిరంతర శ్రమ ఉందన్నమాట. అంటే ఈ గూగుల్ ఇప్పుడు ఉట్టిగానే ఏం రాలేదు, దీనికి ముందు పదమూడు నెలలు అంటే వీళ్ళు చాలా గట్టిగా దీనికోసం కష్టపడ్డామని చెప్పి ఆయనే చెప్తూ వస్తున్నారు. ఏపీలో అనుభవం కలిగిన అనుభవం కలిగిన దార్శనిక నాయకత్వం ఉందన్నారు. రాష్ట్రంలో తాము చేపట్టిన పనులు పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నామని, ఆయన ప్రాజెక్టులకు సంబంధించిన అధికారులు, నాయకులతో నిరంతరం ప్రాజెక్టు పురోగతిపై రోజువారీ పద్ధతిలో చర్చిస్తామని వెల్లడించారు. తమది జాతీయ దృక్పథం కలిగి ఉన్న పార్టీ అని, దేశ అభివృద్ధికి తోడ్పడే విధంగా తాము ఎప్పుడూ జాతీయ విధానాలపై సానుకూల ప్రభావం చూపిస్తామని వివరించారు సారీ చూపమని వివరించారు. ఆంధ్రప్రదేశ్ను రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ ఎకనామీగా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలతో కలిసి రాష్ట్ర కేంద్ర స్థాయిలో చేయాల్సిన విధానావసరమైన మార్పులు గుర్తించి వాటిని అమలు చేసే పనిలో ఉన్నామన్నారు. సో మొత్తంగా కూడా ఏపీని రెండు వేల నలభై ఏడు నాటికి మంచి పవర్ హౌస్గా మారుస్తామని చెప్పి వీళ్ళైతే కృషి చేస్తున్నాం మేమని అంటా ఉన్నారు.